లక్ష ఎకరాల్లో సాగు లేనట్టే. ఇప్పటికే మొదలు కాని సాగు, పొలం పనులు కూడా మొదలవ్వలేదట. రైతుల సాగు గురించి పట్టించుకోలేదా? పంట నష్టం కరువు కాదు, ఈసారి ఏకంగా పంటే సాగు చేయలేని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి రాయలసీమలో. ఋతుపవనాల సీజన్ మొదలై అటు ఇటుగా రెండు నెలలు గడుస్తున్నా చినుకు జాడలేదు సీమలో. ఫలితంగా ఈసారి విత్తనం వేయడానికి కూడా అదను లేకుండా పోయింది. జూన్ రెండో వారంలో సాగు కావలసిన విత్తనానికి జూలై నెలాఖరుకు కూడా మార్గం లేకుండా పోయింది. రాయలసీమ చరిత్రలోనే ఈ ఏడాది రికార్డు స్థాయిలో బీడు భూములు కనిపిస్తూ ఉన్నాయి. చక్కగా పంట సాగులో ఉండాల్సిన పరిస్థితులు కాక ఎర్రటి మట్టి బీడు భూమిగా వెక్కిరిస్తూ ఉంది. చినుకు జాడలేక రైతులే కాదు, పంట సాగు లేక జీవ వైవిధ్యం కూడా దెబ్బతినే పరిస్థితి ఈ ఏడాది రాయలసీమలో కరువులో ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో పంట సాగుకు అనుకూలంగా ఉన్న భూ విస్తీర్ణం అటు ఇటుగా ఆరున్నర లక్షల హెక్టార్లు. ఒక హెక్టార్ రెండున్నర ఎకరాకు సమానం. ఉమ్మడి ఏపీలోనే అతిపెద్ద జిల్లాగా ఉండేది అనంతపురం జిల్లా. అక్కడ సాగు భూమి విస్తీర్ణం కూడా ఇలా భారీ స్థాయిలోనే ఉంటుంది. మరి ఈ ఏడాదికి పెద్ద విడ్డూరమైన విశేషం ఏమిటంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఖరీఫ్లో సాగు చేసిన భూమి రెండు లక్షల హెక్టార్లోపే కావడం. ఆరున్నర లక్షల హెక్టారు సాగు భూమి ఉంటే అందులో రెండు లక్షల హెక్టార్లో కూడా పంట సాగు కాలేదంటే పరిస్థితి అంచనా వేసుకోవచ్చు. అందుకు ప్రధాన కారణం అదునులో వర్షం కురవకపోవడం. అదునులో కానే కాదు, ఈసారి సీమ మీద మరోసారి వరుణుడు పగబట్టారు. గత నాలుగైదులుగా మెరుగైన స్థాయి వర్షపాతం నమోదయ్యింది. భారీ వర్షాలు కురిశాయి. దీంతో సాగు బాగా సాగింది. అయితే ఈసారి అనంతపురం జిల్లా వరకే చూసుకుంటే కనీ విని ఎరగని స్థాయి ఎరగని కరువునాట్యం చేస్తూ ఉంది. పల్లెలకు వెళ్ళి చూస్తే ఎర్రటి బీడు భూములు దర్శనమిస్తున్నాయి. ప్రతి ఏటా ఈ భూముల్లో వేరుశనగ, కంది వంటి పంటలు ప్రధానంగా సాగయ్యేవి. అయితే ఈసారి వర్షాధార వేరుశనగ వేసిన నాదుడే లేడంటే ఆశ్చర్యం కలగక మానదు. అనంతపురం అంటే వేరుశనగ సాగు, వేరుశనగ సాగు అంటే అనంతపురం అన్నట్టుగా ఉండేది. దశాబ్దాల నుంచి పరిస్థితి. గుజరాత్ తర్వాత అత్యంత ఎక్కువగా వేరుశనగ సాగయ్యేది రాయలసీమ ప్రాంతంలోనే. ప్రత్యేకించి వర్షాధారంగా వేరుశనగ సాగు ఇక్కడ సాంప్రదాయం. కొన్ని మండలాలకు మండలాల్లో పంట అంటే వేరుశనగ మాత్రమే అన్నట్లుగా ఉంటుంది పరిస్థితి. అదొక్క పంటే సాగు చేసుకుంటూ జీవనాధారం సాగించే కుటుంబాలు అనేక ఉన్నాయి. అలాంటి చోట దశాబ్దాల్లో తొలిసారి అసలు విత్తనమే వేయకుండా అదను దాటిపోవడం గమనార్హం. జూన్ మొదటి వారంలో వేరుశనగ విత్తనానికి సేద్యాలు చేసుకుంటారు. ఈసారి మే నెలలోనే వర్షాలు కురిశాయి. దీంతో సేద్యాలను పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత వరుణుడు మొహం చాటేశాడు. ఋతుపవన కాలం మొదలై ఇప్పటికే నలభై రోజులు గడిచిపోయాయి. అయితే ఒక్కరోజంటే ఒక్కరోజు కూడా చాలా చోట్ల చెప్పుకోదగిన వాన లేదు. దీంతో విత్తనం వేయడానికి అనువులేక రైతులు ఈసారి క్రాప్ హాలిడే ప్రకటించుకున్నట్లుగా అయింది. ఇది రైతులు ప్రకటించిన క్రాప్ హాలిడే కాదు, ప్రకృతే ప్రకటించిన క్రాప్ హాలిడే అని చెప్పాలి. అయితే గత నాలుగేళ్లలో విస్తారంగా కురిసిన వర్షాల పుణ్యాన చాలా మందికి కనీసం గ్రౌండ్ వాటర్ అయినా ఉన్నాయి. బోల ద్వారా పంటలు సాగు చేసే వాళ్ళు విత్తనాలు వేయడంతో కనీసం కొంతమేరైనా పంట సాగు జరిగింది. అయితే ఈ ఏడాది ఇప్పటివరకు కనీసం వర్షపాతం లేకపోవడం, గత రెండు నెలల్లో రెండు సెంటీమీటర్ల వర్షం కూడా లేకపోవడంతో భూగర్భ జలం విషయంలో కూడా ఇప్పుడు భయాందోళనలు మొదలవుతున్నాయి. అదనంలో వర్షం లేదు. దీంతో లక్షల హెక్టార్లో అసలు పంటే సాగలేదు. కనీసం ఇప్పుడైనా భారీ వర్షాలు కురిస్తే భూగర్భ జలం అయినా పెంపొందుతుందన్న ఆశలో ఉన్నారు రైతులు. మరి లేటుగా అయినా భారీ వర్షాలు పడడం మీదే ఇప్పుడు ఆశలన్నీ నెలకొన్నాయి. అది కూడా జరగకపోతే మాత్రం సీమలో పరిస్థితి భయంకరంగా ఉంటుంది. పశువులకు గడ్డి దొరకడం కూడా కష్టమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కర్నూలు జిల్లాలో కూడా పంటల సాగు దారుణమైన స్థితిలో ఉంది. ఖరీఫ్లో మొదలై రెండు నెలలు గడుస్తున్నా కర్నూలు జిల్లాలో కూడా పంటల సాగు కేవలం నలభై రెండు శాతమే.
నాలుగు లక్షల హెక్టార్ల సాగు భూమి ఉన్న కర్నూలు జిల్లా పరిధిలో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల హెక్టార్లో పంట సాగు జరిగింది. ప్రధానంగా వర్షాధారం సాగు అయ్యే కర్నూలు జిల్లాలో కూడా ఈ పరిస్థితి కనిపిస్తూ ఉంది. పంట సాగు లేకుండా భూములు బీడుబారిన పరిస్థితి కనిపిస్తుంది ఈ సీమ జిల్లాలో కూడా.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.